ఒకప్పుడు బిజినెస్ అంటే చేతి నిండా డబ్బులతో బిజినెస్ సక్సెస్ అవుతుందా లేదా అనే భయంతో బిజినెస్ ని స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడున్న టెక్నాలజీకి అంతా అప్డేట్ అయింది. చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా ప్రతిదీ ఆన్లైన్ లోనే అమ్మేస్తున్నారు. ఆన్లైన్ లో అమ్మడం ఓ ఎత్తు అయితే సోషల్ మీడియాలో మార్కెటింగ్ నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే ఒక ప్రోడక్ట్ ని సేల్ చేయాలంటే మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఎలా స్టార్ట్ అయిందో తెలియదు కానీ ఈ నాన్ వెజ్ పికిల్స్ మార్కెట్లోకి వచ్చాయి. ఇక అక్కడి నుంచి మొదలైంది. ప్రతి ఒక్కరూ నాన్ వెజ్ పికిల్స్ ని అమ్మడం మొదలు పెట్టారు. అందులో ఒకరు అలేఖ్య చిట్టి పికిల్స్. తక్కువ టైంలోనే అలేఖ్య చిట్టి పికిల్స్ చాలా ఫేమస్ అయ్యాయి. ఎందుకంటే మార్కెటింగ్ ఆ రేంజ్ లో చేసింది. మరి రొయ్యల్లో నరాలు తీసి పచ్చడి పెట్టాలి అనే కాన్సెప్ట్ ని యూజ్ చేసుకుని మార్కెటింగ్ లోకి దూసుకెళ్లింది. దీంతో ప్రైసెస్ ఎక్కువ ఉన్నా సరే ఆర్డర్స్ ఎక్కువగా రావడం మొదలయ్యాయి. ఇది చూసిన మిగతా వాళ్ళు ఎవరి స్టైల్లో వాళ్ళు మార్కెటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ఒక రేంజ్ లో వెళుతున్న చిట్టి పికిల్స్ ఇప్పుడు పాతాళానికి పడిపోయింది. ఎలాంటి బిజినెస్ అయినా కస్టమర్స్ నమ్మకాన్ని సంపాదించుకోవటం చాలా కష్టం. ఆ విషయంలో అలేఖ్య చాలా మెట్ల కిందికి దిగింది. తన పికిల్స్ ఆర్డర్ చేసుకునే కస్టమర్ ఒకరు పికిల్ ప్రైజెస్ చాలా కాస్ట్ ఉన్నాయి ఎందుకు అని అడిగినందుకు అలేఖ్య భూత పురాణం విప్పింది. ఈ ఆడియో కాస్త వైరల్ అయి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఒకరు ఫేమస్ అవ్వాలన్నా, ఒకరిని అందరూ కలిసి చీకొట్టాలన్నా సోషల్ మీడియానే కీ రోల్ ప్లే చేస్తుంది. అదే అలేఖ్య విషయంలో కూడా జరిగింది. ఇక ఆ ఆడియోతో పచ్చళ్లు కొనాలంటే సక్సెస్ అవ్వాలి అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. ఇంత జరుగుతున్న ఈ విషయంపై అలేఖ్య నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. దీంతో ఆ ఆడియో అలేఖ్యదే అని కన్ఫర్మ్ చేసుకున్నారు. అలా ట్రెండ్ ఆడియో వైరల్ అవుతున్న టైంలో అలేఖ్య మరో ఆడియో లీక్ అయి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒక లేడీ కస్టమర్ పికిల్ రేట్స్ తగ్గించామన్నారు, కానీ నాకు తగ్గించినట్టుగా కనపడట్లేదు అని అడగ్గా
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
దానికి అలేఖ్య ఇలా కస్టమర్ని కించపరిచే విధంగా ఆడియోలో అలేఖ్య మాట్లాడింది. ఏది ఏమైనా కస్టమర్స్ తో అలా మాట్లాడటం చాలా తప్పు. అందులో చేసిన తప్పుకు సారీ చెప్పకపోవటం ఇంకా పెద్ద తప్పు. దీనివల్ల అలేఖ్య చిట్టి పికిల్స్ కి మాత్రమే కాదు, నాన్ వెజ్ పికిల్స్ అమ్మే ప్రతి ఒక్కరిపైన ఈ ఎఫెక్ట్ పడుతుంది.
హలో అండి, నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. మాకు వచ్చే మెసేజ్లో అందరూ జెన్యున్గా ఉండరు. పచ్చి బూతులు తిట్టి మాట్లాడి ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది మెసేజ్ చేస్తారు మాకు రోజు. మీ చాట్ కంటే ముందు ఇద్దరు నాకు అబ్యూజివ్గా మెసేజ్లు పెట్టి బై మిస్టేక్గా అది మేము కిందకి స్క్రోల్ చేయడం, అది మీ చాట్కి ప్రెస్ అయిపోయి వాళ్ళకి తిట్టాల్సిన మెసేజ్ మీకు వచ్చేసింది. అండ్ అది నేను రియలైజ్ అయ్యే లోపే మా బిజినెస్ వాట్సాప్కి రిపోర్ట్లు చేసి చేసి ఇంకా మొత్తానికి మా బిజినెస్ వాట్సాప్ అయితే యాక్సెస్ చేయలేకపోతున్నాం మేము. మా పికిల్స్ ఎక్స్పెన్సివ్ అని మీరు ఒక్కరే అనలేదండి, వందల మంది అన్నారు. అన్న ప్రతి ఒక్కరిని నేను బూతులు తిట్టేయడం అంటే అది నమ్మశక్యంగా లేదు. ఫస్ట్ అబ్యూజివ్ వర్డ్స్ ఎవరైతే మా వాట్సాప్కి తిట్టి మెసేజ్ చేస్తారో వాళ్ళకి మేము అదే భాషలో మేము రిప్లై ఇస్తాం. ఈ వాయిస్ నోట్ అయితే మీకు పెట్టాల్సింది కాదు. మీ విషయంలో చాలా రాంగ్ జరిగింది. దానికి ముఖ్యంగా నేను మీ అమ్మగారికి చాలా సారీ చెప్తున్నాను.
ఈ ఆడియో ఏదైతే విన్నారో దానికి ఆయన స్పందించడం కూడా జరిగింది. ఎలా అంటే, అయ్యో మరి మీరు మాకు ఆ విషయం ముందే చెప్పాలి కదండి, ఎందుకు చెప్పలేదు అనేసి మాకు రిప్లై అయితే ఇచ్చారు. ఇదండి జరిగింది అయితే ఇది. సో ఒకరికి పెట్టబోయి బై తను తిట్టిన ఆడియో ఏదైతే ఉందో అది కంప్లీట్లీ నిజమే, కానీ ఒకరికి పెట్టబోయి ఆ మెసేజ్ అనేది వేరేగా బై మిస్టేక్గా వెళ్ళిపోయింది. దానివల్ల ఈ పబ్లిసిటీ అంతా అయింది.
అలేఖ్య ఆడియోస్కి ఎన్ కార్డ్ ఎప్పుడు పడుతుందో చూడాలి మరి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ nani facts.